హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వేదవ్యాస భగవానుడు తన శిష్యులతో కలిసి అమ్మవారి ఆజ్ఞ ప్రకారం దక్షిణ కాశీ అయినటువంటి ద్రాక్షారామానికి చేరుకుంటూ దారిలో పూరీ జగన్నాథస్వామి వారికి సంబంధించినటువంటి జగన్నాథ ఆలయానికి సంబంధించినటువంటి కథ శిష్యులకు చెప్తున్నారు. అసలు ఈ పూరీ జగన్నాథస్వామి వారి యొక్క ఆలయం యొక్క మూలాలకు సంబంధించినటువంటి సాంప్రదాయ గాథలు అని ఉంటాయి కదా, దాని ప్రకారం చూసినట్లయితే ద్వాపరయుగం చివరిలో అసలు రూపంలో జగన్నాథస్వామి అంటే విష్ణుమూర్తి యొక్క విగ్రహ రూపం పూరీ సముద్ర సమీపంలోని ఒక మర్రి చెట్టు దగ్గర ఇంద్రనీల లేదా ఒక నీలి ఆభరణంగా అవతరించాడు అని అంటారు. అది ఎంత ప్రకాశవంతమైనది అంటే ఆ నీల రూపంలో, ఇంద్రనీల రూపంలో లేదా నీలి ఆభరణ రూపంలో ఉన్నటువంటి ఆ స్వామిని కేవలం ఆ స్వామిని చూస్తే చాలు, చూసినటువంటి వాళ్ళకి తక్షణం మోక్షం లభించేసేదిట.
వెళ్తున్నారు ప్రతి వాళ్ళును ఆ ఇంద్రనీల స్వామి వారిని చూస్తున్నారు. చూస్తే అందరికీ మోక్షం వచ్చేస్తుంది. అందరికీ మోక్షం వచ్చేస్తే ఏమవుతుంది? యమలోకం ఖాళీ అయిపోయింది. ఇంకా ఎవడూ కూడా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళవలసినటువంటి అవసరం పట్టం లేదు. ప్రతి వాళ్ళు రావడం, పూరీక్షేత్రానికి ఆ ఇంద్రనీలమణి రూపంలో ఉన్నటువంటి ఆ స్వామిని చూడడం, జగన్నాథ స్వామి వారిని, విష్ణుమూర్తి యొక్క విగ్రహ రూపాన్ని చూడడం, మోక్షాన్ని పొందేయడం. దీంతో యమధర్మరాజు గారికి భయం పట్టుకుంది. నా యమలోకం అంతా ఖాళీ అయిపోతుంది, ఇంకా నాకు పోస్టు ఊడబీసేస్తా పీకేస్తారు, వాలంటరీ రిటైర్మెంట్ తీసేసుకోవాలి, ఇంకా నేను ఇంకా నాకేం పని ఉండదు కదా, అందుకని ఈ అష్టదిక్పాలకుల్లో నా పదవి పోతుంది అని యమధర్మరాజు గారు ఇచ్చి ఆయన్ని విష్ణు స్వరూపుణ్ణి విష్ణు విష్ణుమూర్తిని ప్రార్థించారట. ప్రార్థించి ఈ ఇంద్రనీల లేదా నీల ఆభరణంలో ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తిని భూమి లోపల దాచిపెట్టాలి అని అనుకున్నాడు. అనుకుని విష్ణుమూర్తినే ప్రార్థిస్తే ఆయన కూడా ఒప్పుకున్నాడు. అందువల్ల యమధర్మరాజు ఇక్కడ విజయం సాధించాడు అని మనం అనుకోవచ్చు. అయితే మనం నిన్నటి రోజున చెప్పుకున్నట్లుగా ద్వాపరయుగంలో మాల్వాకి చెందినటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు గారు అంతుపట్టనటువంటి ఆ రూపం గురించి తెలుసుకోవాలని సంకల్పించి తన లక్ష్యం కోసం ఘోరమైనటువంటి తపస్సు చేశాడు అని నిన్నటి రోజున విన్నాం. విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. పూరీ సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ తేలేటటువంటి చెట్టు దుంగను కనుక్కొని దాని కాండంలోంచి తనకు కావలసినటువంటి రూపును తయారు చేసుకోమని ఆజ్ఞాపించాడు. రాజు దుంగని కనుక్కున్నాడు. తర్వాత అద్భుతమైనటువంటి యజ్ఞాన్ని నిర్వహించాడు. దానికి యజ్ఞ నరసింహమూర్తి ప్రత్యక్షమై నారాయణుణ్ణి నాలుగు అక్షరాలలో విశదీకరించి నిర్మించమని ఆజ్ఞాపించాడు. అవి పరమాత్ముణ్ణి వాసుదేవుడిలాగా, వ్యూహని సంకర్షణిలాగా, అలాగే యోగమాయని సుభద్రలాగా, విభవుణ్ణి సుదర్శనంలాగా. ఎప్పుడైనా మనం రథయాత్ర దీంట్లో చూస్తే మనం మూడే చూస్తాం, శ్రీకృష్ణుడు, సుభద్ర, బలభద్రస్వామి. కానీ అక్కడ సుదర్శనం కూడా ఉంటుంది, మనం జాగ్రత్తగా గమనించాలి. ఇలాగా నాలుగు రూపాల్లో నిర్మించమని చెప్పాడు. రాజు ముందు ఆ విశ్వకర్మ చిత్రకారుని రూపంలో ప్రత్యక్షమై చెట్టు నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్ర రూపాలను తయారు చేశాడని కూడా నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం. స్కాంద పురాణం లిపి ప్రకారం జగన్నాథుడే పురుషోత్తముడు. శ్రీ మహావిష్ణువే జగన్నాథుడి రూపంలో అక్కడ వచ్చాడు. మానవులకు సద్గుణాలతో, మంచి చక్కటి గుణాలతో జీవితాన్ని ఎలా గడపాలో తెలియజెప్పడానికి ఆయన దారు బ్రాహ్మణ అవతారం ఎత్తేట. దారు అంటే అక్కడ ఏమిటిది? ఆ ఏదైతే దుంగ ఉందో, కర్ర దుంగ, దాన్ని దారు అంటారు. అందుకని దారు బ్రాహ్మణ అవతారం ఎత్తాడు అంటారు. తనతో పుట్టినటువంటి బలభద్ర బలభద్రుడు సుభద్రాదేవితలు దేవులలో ఈ మూడు స్వరూపాల్లో కూడా అందరూ కూడా పూరి అనేసరికి బలభద్రస్వామి క్షేత్రం అని అనరు, సుభద్రా క్షేత్రం అని అనరు, జగన్నాథస్వామి క్షేత్రం అని అంటారు. ఎందుకంటే ఆయన పురుషోత్తముడు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి, శ్రీదేవికి ఉత్తమమైనటువంటి భర్త జగన్నాథస్వామి. అన్నింటికన్నా మనం గుర్తించవలసింది, మార్గశీర్ష మాసంలో అమావాస్య తర్వాత వెంటనే వచ్చేటటువంటి మూడు రోజులు తన తల్లిదండ్రులు, భగవంతుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు? కశ్యపుడు, అదితి, ఇది ఒక యుగంలో. దశరథుడు, కౌసల్య, ఇది ఒక యుగంలో. వాసుదేవుడు, దేవిక, అలాగే నందుడు, యశోద. పుట్టినటువంటిది వాసుదేవుడికైతే, అలాగే నందుడు యశోద పెంచినటువంటి వాళ్ళు. ఈ తల్లిదండ్రులకు ఇంద్రద్యుమ్న మహారాజు గారు, ఈ అలాగే గుండీచాదేవి, వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరితో కలిసి భగవంతుడి యొక్క తల్లిదండ్రులకు శ్రాద్ధకర్మ నిర్వహిస్తాడు. కానీ ఒక పాలకుడు ఒక పాలకుడి కింద అతను రోజు అలాగే పండుగలలో దొరికే సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. తన అనుచరులు తన ముందు లొంగిపోయినటువంటి వారి పట్ల అమితమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇది మార్గశిర మాసంలో అమావాస్య తర్వాత పుష్యమాసంలో జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయ క్షేత్రానికి సంబంధించి బౌద్ధ మతంకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అని అక్కడ కా చాలా కాలం నివాసం ఉన్నారు అని అంటూ ఉంటారు. దాని పేరు మీదే పూరీ మహాక్షేత్రానికి దగ్గరలోనే, భువనేశ్వరికి దగ్గరలోనే ఖండగిరి, ఉదయగిరి ఇటువంటివి అన్నీ కూడా బౌద్ధారామాలు వెలిసాయన్నమాట. కొంతమంది పురావస్తు శాస్త్రవేత్తలు సిద్ధాంతీకరించారు. ప్రస్తుత ఆలయంలో క్రితంలో బుద్ధుడి యొక్క దంతాల అవశేషాలు కలిగినటువంటి ఒక బౌద్ధ స్తూపం కనుక్కున్నారట. అది తర్వాత కాలంలో ఆ బౌద్ధ స్తూపం ఇప్పుడు అక్కడ ఉన్నదా అంటే అక్కడ లేదు. శ్రీలంక బౌద్ధులకి బాగా పేరు పొందింది కాబట్టి శ్రీలంకలోని క్యాండీ అనేటటువంటి ఆ ప్రదేశానికి దాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ సమయంలోనే వైష్ణవ మతంలోకి బౌద్ధ మతాన్ని కలిపారు.
నిజానికి ఆదిశంకర భగవత్పాదులు హిందూ మత మూలాలకి ప్రమాదం జరుగుతోంది పాషాండ మతం వల్ల అని ఆమ్నాయ పీఠాలు స్థాపించారు. పూర్వామ్నాయ పీఠం అంటే తూర్పు తీరంలో జగన్నాథ క్షేత్రంలో ఒక ఆమ్నాయ పీఠం స్థాపించారు. నాలుగు దిక్కుల్లోనూ భారతదేశానికి తూర్పు దిక్కులోను, దక్షిణ దిక్కులోను, అలాగే పశ్చిమ దిక్కులోను, ఉత్తర దిక్కులోనూ కూడా నాలుగు ఆమ్నాయ పీఠాలు స్థాపించి అన్యమతాలు హిందూ మతం మీద దాడి చేయకుండా కట్టడి చేసి పడేశారు మనకి ఆదిశంకర భగవత్పాదులు వారు. ఎప్పుడైతే ఆ వైష్ణవ మతంలోకి బౌద్ధ మతం కలిసిపోయిందో, వైష్ బౌద్ధ మతాన్ని ఎవరూ ఏమీ చేయలేదు, దాని అంతటా అది అంతరించిపోయింది. జగన్నాథస్వామి వారిని కొలవడం ప్రారంభమైంది. ఇదంతా కూడా పదో శతాబ్దానికి ముందు ఒరిస్సాకి చెందినటువంటి సోమవంశీ రాజుల యొక్క హయాంలో జరిగింది. మహారాజా రంజిత్ సింగ్ అనేటటువంటి ఒక గొప్ప సిక్కు చక్రవర్తి, పంజాబ్ అతను అతను ఈ ఆలయానికి చాలా మొత్తంలో ఎన్ని టన్నులు టన్నులు కొద్దీ బంగారాన్ని విరాళంగా ఇచ్చేట. ఇది ఆయనే, ఈ రంజిత్ సింగే మనం పంజాబ్లో ఏదైతే స్వర్ణ దేవాలయం అని అనుకుంటూ ఉంటామో ఆ స్వర్ణ దేవాలయానికి కూడా ఆయనే బంగారం విరాళంగా ఇచ్చాడు. స్వర్ణ దేవాలయానికి ఇచ్చిన బంగారం కన్నా కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఈ జగన్నాథస్వామి వారి యొక్క క్షేత్రానికి ఆయన బంగారం ఇచ్చేట విరాళంగా. ప్రపంచంలోనే అత్యంత గొప్పదైనటువంటిది, మహా విలువైనటువంటిది వజ్రం ఏమిటది? కోహినూరు కదా. ఆ మహారాజా రంజిత్ సింగ్ యొక్క కోరిక ఏంటంటే ఆ వి కోహినూరు వజ్రాన్ని కూడా ఈ ఆలయానికే విరాళంగా ఇవ్వాలి అని ఆయనకి కోరికగా ఉండేది. ఆయన ఆజ్ఞాపించాడు కూడా, ఎప్పటికైనా సరే కోహినూరు వజ్రాన్ని జగన్నాథస్వామి క్షేత్రానికి విరాళంగా ఇవ్వమని. కానీ ఆయనకి ఆ కోరిక తీరలేదు. ఆ వజ్రం ఈ ఆలయానికి కారణాంతరాల వల్ల చేరుకోలేకపోయింది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు అప్పటికే పంజాబ్ రాష్ట్రం యొక్క సర్వ హక్కులను కూడా తెగదెంపేసి దాన్ని జమీందారీ ఆస్తులు వాళ్ళు జప్తు చేసుకుని ఉన్నారు. లేకపోతే బహుశా ఆ కోహినూరు వజ్రం ఈ పూరి జగన్నాథ స్వామి వారి యొక్క క్షేత్రంలో ఉండేది. ఈ క్షేత్రం గురించి మరిన్ని విశేషాలు రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.